వాళ్ళు తిడితే కేశినేని నానిని తిట్టారు వీళ్ళు పిలిచి.
అవును. హ్మ్.
బుద్ధా వెంకన్నలు, నాగుల మీరాలు వీళ్ళందరూ ఒకప్పుడు ఫస్ట్లో బోండా ఉమా వీళ్ళందరూ ఒకటేగా ఉండేవాళ్ళు. గద్దె రామ్మోహన్ ఇట్లాంటి బ్యాచ్ అంతా ఒకటిగా ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అలాంటిది ఈ బుద్ధా వెంకన్న వీళ్ళు ఎగనెస్ట్గా ఉండేవాళ్ళు.
హ్మ్.
అలాంటిది తిరువూరు అందరూ కూడా ఎగనెస్ట్ అప్పుడు నానికి.
అవును. హ్మ్.
ఇప్పుడు అప్పట్లో నానిని తిట్టేవాళ్ళు, ఏంది వాళ్ళందరినీ ఏడిపిస్తున్నా ఉంటా నువ్వు, వాళ్ళందరూ పార్టీ కోసం రాత్రి పగలు కష్టపడ్డారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోనీ చిన్ని ఏమన్నా పార్టీ కోసం రాత్రి పగలు కష్టపడ్డాడా?
హ్మ్.
లేదు కదా. ఇతనైతే అమరావతి కోసం కేసులు కూడా పెట్టించుకున్నాడు కదా, ఇతనైతే పార్టీకి పనిచేశాడు కదా.
అవును. హ్మ్.
అయితే ఈయన చిన్నప్పటి నుంచి పార్టీ ఏం కాదు,
హ్మ్.
ఐఏఎస్ అకాడమీ, ఆ తర్వాత టీవీలో అనలిస్టు, ఇన్ఫ్లుయెన్సరు, ఆ తర్వాత తిరువూరు టికెట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, it's correct, అందులో డౌటే లేదు.
అవును. అవును.
బట్ అతను కొంత ఫీల్డ్ వర్క్ చేశాడు.
హ్మ్.
ఇతను ఏం చేశాడు చిన్ని?
హ్మ్.
అతని మీద ఇంకా అక్కడ ఏదో రియల్ ఎస్టేట్ గొడవలు కూడా ఉన్నాయి హైదరాబాద్లో, అట్లాంటి అతను ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ అతను చెప్పిన మాట వింటున్నారు, ఇతన్ని అవమానిస్తున్నారు.
హ్మ్.
ఇందులో ఎస్పెషల్లీ ఇతని మానసిక గొడవ ఏంటి అంటే, ఇప్పుడు నిన్న ఆమె ఎవరు గుంటూరు ఎమ్మెల్యే మాధవి
అవును. అవును. హ్మ్.
అడిగింది, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పింది.
హ్మ్.
అక్కడ విశేషం ఏంటంటే ఎంపీని మేయర్ పక్కన ఈమెను కూర్చోబెట్టట్లా, ఎవరికి వాళ్ళు వేరు వేరే కూర్చోబెడుతున్నారు అధికారులు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఎంపీ ఈమెను కలుపుకెళ్ళలేకపోవాలా, మేయర్ ఈమెను కలుపుకెళ్ళలేకపోవాలా?
హ్మ్. హ్మ్.
ఇవి చిన్న చిన్నవిగా అనుకుంటున్నాం మనం.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే దరిద్రం, ఎంపీలకి ఎమ్మెల్యేలకి సమన్వయం లోపించడం, ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలకు గొడవలు, jagan అవన్నీ పట్టించుకోకపోవడం, అధిష్టానం వైపు నుంచి చేయకపోవడం.
హ్మ్. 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 ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కూడా పడట్లేదు. మొన్న కాకినాడలో కూడా అదే జరిగింది కదా. ఆ ఎమ్మెల్సీ, టీడీపీ ఎమ్మెల్సీ ఆమె పద్మశ్రీ, ఆ టీడీపీ ఎమ్మెల్యే కొండబాబు వేదిక మీదకి ఆమెను పిలవలేదు, ఆమె అలిగి వెళ్ళిపోయింది పునరావాస కేంద్రాల దగ్గర ఈ పంపిణీ చేస్తున్నప్పుడు వాళ్ళకి.